To S S C Media One channel.
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పాలనలో వేల కోట్ల కుంభకోణాలు చేసి కాళేశ్వరం పేరుతో కేసీఆర్ కేటీఆర్ లక్ష యాభై ఐదు వేల కోట్లు కుంభకోణం చేసినట్టు అనుకుంటున్నావా? మా కాంగ్రెస్ పార్టీ ఏమనుకొని మాట్లాడుతున్నావు చిల్లర మాటలు కేటీఆర్? కబడ్దార్, ఇంకోసారి తప్పుడు కూతలు కుయ్యకు. ఇవాళ నీ అక్కను ఢిల్లీలో లిక్కర్ కేసులో జైలు నుండి ఇడిపించుకొచ్చినావు నువ్వు. వేల కోట్ల కుంభకోణాలు చేసిన నీ అక్క చెల్లెని ఇడిపించుకొచ్చినావు. సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీని ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవాళ నిన్న మొన్న నిన్న మొన్న నీ బావ డ్రగ్స్ కేసులో దొరికిండు, నీకు కొంచెమన్నా మానం ఉన్నదా మాట్లాడడానికి? ఇవాళ చిల్లర మాటలు మరి రేవంత్ అన్న మీద మాట్లాడుతున్నావు, రైతుల కోసం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? సోయి ఉండి మాట్లాడుతున్నావా లేకనా? ఇవాళ మీ ఐదు ఐదు ఉద్యోగాలు పోయినాయని ఇంట్లో మేము రైతుల కోసము ప్రజల కోసము మేము ధర్నాలు జన జనవరి నుండి చేస్తా అంటున్నావు. ఏం ముఖం పెట్టుకొని చేస్తావు? ఏమి రైతుల కొరగబెట్టిన చేస్తావు? మా ఉద్యోగాలు పోయినాయి, మాకు న్యాయం చేయాలని మీరు తిరుగుతున్నారు కానీ రైతుల కోసం ప్రజల కోసం కాదు. గతంలో నువ్వేమన్నావు? రైతుల కోసం రైతుల కోసమే మా మా పార్టీ ఉన్నది, రైతు పక్షపాతి, నేను రైతు బిడ్డనని చెప్పినావు. కేసీఆర్ మానం లేదా నీకు? రైతులకు ఫస్ట్ సంతకం రైతుల మీద పెడతాను, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాను, నాలుగు విడతలు చేసినావు. కొంచెమన్నా నీకు బుద్ధి ఉండాలి. ఇవాళ రైతుల కోసం నీ కొడుకు వల్గర్గా మాట్లాడుతున్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. సోయి ఉండి మాట్లాడుతాడా, సోయి లేక మాట్లాడుతాడా? ఇవాళ మా కాంగ్రెస్లో మా కాంగ్రెస్ మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు న్యాయం జరగాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనార్టీలకు న్యాయం జరగాలని సమగ్ర కులగణన చేస్తుంటే ఇవాళ బీఆర్ఎస్ ముసుగులో నీ కార్యకర్తలు వచ్చి గందరగోళం సృష్టిస్తారు. మానం లేదారా మీకు కొంచెమన్నా? కేటీఆర్గా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇలా రైతుల కోసం మేము రైతులకు బోనస్ మా మా కల్లాలలో బోనస్ మేము ఒక్కొక్క బస్తాకు మేము ఐదు వందల రూపాయలు ఇచ్చుకుంటా మేము రైతులను కాపాడుతున్నాం. ఇవాళ మీరు ఏం ముఖాలు పెట్టుకొని రైతుల దగ్గరికి వచ్చి బ్రోకరు సోషల్ మీడియాలలో కాంగ్రెస్ పార్టీని అల్లరి చేయడానికి మానం ఉండాలి. మీరు మీకు ఏం మాట్లాడుతున్నావురా ఇవాళ కేటీఆర్? రైతుల కోసం నువ్వు, మేము రైతుల కోసం ధర్నాలు చేస్తాము, రైతులను మీరు కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఊర్లలో తరిమి కొడతామని చెప్పుకోవడానికి కొంచెం మన సిగ్గుశరం ఉండాలి. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి, మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి మాట తప్పడు, మడమ తిప్పడు. ఇవాళ రైతులకు ఏదైతే హామీ ఇచ్చిండో ఖచ్చితంగా రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు, లక్ష చేసిండు, యాభై వేలు చేసిండు, ఇంకా కూడా చేస్తాడు.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము బస్సు ఫ్రీ పెట్టినాము, కరెంటు ఫ్రీ పెట్టినాము, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇచ్చినాము, ఇంకా మేము మేము ఉద్యోగాలు ఇచ్చినాము ఎంతో మందికి. మేము గత ప్రభుత్వంలో కూడా మా కాంగ్రెస్ పార్టీ హయాంలో గతంలో కూడా రెండు వేల పన్నెండు నుండి పదమూడు వరకు మేము రెండు వేల తొమ్మిది నుండి కూడా పదమూడు వరకు ఉద్యోగాలు ఇచ్చినాము. కేవలము టీటీసీ రాసిన వాళ్ళకే, పన్నెండో తరగతి చదివి టీటీసీ రాసిన వాళ్ళకి అప్పుడు ఉద్యోగాలు ఇచ్చినాము, ఇప్పుడు కూడా ఇస్తున్నాము. సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడకు. నువ్వేం మాటలు మాట్లాడుతున్నావు? ఇవాళ రైతుల కోసం వల్గర్గా మా రేవంత్ అన్న నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. అంటే మాకు మాటలు రావానా? మాకు వస్తాయి, మాకు మాటలు వస్తాయి. మీలాగా మేము బరిదెగించి మాట్లాడతలేము. ఎవరినో ఒకదాన్ని పెట్టుకున్నావు నువ్వు, అదే ఎవరితో పావని గౌడ అట, దాన్ని పక్కలు పక్కలు జీర కొడతాం మేము. ఇంకోసారి మా రేవంత్ అన్నను ఒక మాట అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. దోసుకోవడం దాచుకోవడం తప్ప మీరు తప్పు చేశారు కదా కాళేశ్వరంలో. మీ మాట మాకు చెప్తున్నారు. లక్ష యాభై ఐదు వేల కోట్ల తప్పు చేశారు మీరు, కుంభకోణం చేసిండ్రు. ఇవాళ మీరు మాకు చెప్పేటోళ్ళైనరా? మూసి ప్రక్షాళన చేస్తామని మీ అయ్యా ఆనాడు మాట ఇచ్చిండు కేసీఆర్కు సిగ్గు లేకుండా. కొబ్బరి నీళ్ళు చేస్తా అన్నాడు, కొబ్బరి నీళ్ళు కాదు అక్కడ ఒక్కటి కూడా అక్కడ ప్రక్షాళనలో పరీక్షించలే. ఇవాళ మా రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది నెలల తర్వాత మూసి ప్రక్షాళన చేస్తా అని అక్కడికి వెళ్ళిండు, పాదయాత్ర చేసిండు, వేల మందిని పట్టుకొని లక్షల మందిని పట్టుకొని. మేము బేషరతుగా మా రేవంత్ అన్న మాట తప్పడు, మడమ తిప్పడు. ఏదైతే మేము మాట ఇచ్చినామో మూసి ప్రక్షాళన చేస్తామని అక్కడ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అయితే ప్రక్షాళన అవుతుంది. ఎక్కడున్న నల్లగొండ రైతులు ఎంతో నష్టపోతున్నారు. ఇవాళ రైతులు తెలంగాణ రాష్ట్రంలోనే నష్టపోకడ కాదు, మా మేము నష్టపోతే ఆదుకున్నాము, కానీ అక్కడ నల్లగొండ రైతులను కూడా మేము ఆదుకుంటామని మా రేవంత్ అన్న మాట ఇచ్చిండు. నీళ్లు మేము శుద్ధి చేస్తాము అందరికీ. అక్కడ కూడా రైతుల రైతుల ధాన్యాలు, కూరగాయలు అన్నీ కూడా, మిర్చి, కంది, రైతులు ఎవరికైనా ప్రతి ఒక్కరికి వాళ్ళ పంటలు పండించుకొని ఇప్పుడు ముందు ముందు రాబోయే రోజుల్లో మేము అమ్ముతా, మాకు అమ్ముడు పోవాలి, మా రైతులకు న్యాయం జరగాలి, ఇక్కడ శుద్ధి నీరు శుద్ధ నీరు కావాలి అని మా రేవంత్ అన్న ఎంతో కష్టపడుతున్నాడు. మీరు రైతుల కోసం మాట్లాడడానికి దయ్యాలు వేదాలు వలికినట్టున్నాయిరా కేటీఆర్గా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడ బోలు దోమినట్టు కాదు, అమెరికాలో బోలు దోమిన మాటలు ఇక్కడ మాట్లాడకు, వల్గర్గా మాట్లాడకు. ఇప్పటికి నీ మీద డ్రగ్స్ కేసులు నీ మీద నీ బావ మీద ఏకమల్లో ఉన్నాయి. రైతులకు మోసం చేసిండ్రు. రైతుల కోసం మాట్లాడే రైట్స్ మీకు లేదు. ఆనాడు కాంగ్రెస్ మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు వేల మంది తొమ్మిదిన్నర సంవత్సరాల మీ కాలంలో ఎనిమిది వేల ఐదు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే నీ ముఖానికి ఒక్కసారి కూడా వచ్చి పరామర్శించిన పాపన పోలేదు. అకాల వర్షాలు పడి రైతులకు పంటలు నష్టపోయి పప్పులు, కూరగాయలు, పువ్వులు, పండ్లు అన్నీ కూడా కోల్పోయినారు రైతులు. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ళే. ఇవాళ రైతుల కోసం మాట్లాడే ముఖం ఉన్నదా మీ ఇద్దరు నల్ల ముఖాలకు? కుక్కలారా ఏం మాట్లాడుతున్నారా? బడవగాళ్ళారా? కబడదారు కేటీఆర్ గా ఇంకోసారి మా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తే నీచమైన మాటలు మాట్లాడితే బొంద పెడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.